హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండి కాలిఫ్లవర్ కూర ఎలా వండాలో చూద్దామండి. ముందుగా కాలీఫ్లవర్ని సన్నగా కట్ చేసి శుభ్రం కడిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కుక్కర్ పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని నూనె బాగా కాగాక ఒక ఉల్లిపాయ తరుగు, 4 పచ్చిమిరపకాయలు తరుగు వేసి బాగా వేపుకోవాలండి. ఇందులో అయితే ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న కాలిఫ్లవర్ ముక్కలు అయితే వేసుకుని బాగా వేపుకోవాలండి. ఇది మూత పెట్టి బాగా మగ్గించుకున్న తర్వాత ఒక టమాటాని సన్నగా కట్ చేసుకుని ఈ బాగా మగ్గిన కాలిఫ్లవర్ ముక్కల్లో వేసుకోవాలండి. ఆయిల్లో కాలిఫ్లవర్ ముక్కలు ఎంత బాగా మగ్గితే కూర అంత టేస్టీగా ఉంటుందండి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు నేను ఒక స్పూన్ వేసానండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి అల్లం వెల్లుల్లిపాయ ధనియాల జీలకర్ర పేస్ట్ అండి. ఇది మీకు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి బాగా కలిపి తరిగిన కొత్తిమీర వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఒక విజిల్ వేయించుకుంటే లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రెష్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన కూర అయితే రెడీ అండి. బాయ్ ఫ్రెండ్స్, ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.